NTODAY NEWS కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో ఈ రోజు కోర్కెల దినోత్సవం సందర్భంగా సిఐటియు కార్యాలయం నుండి అంబేద్కర్ సర్కిల్లో మానవహారం ఏర్పడి అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ కేంద్రంలో రాష్ట్రంలో నూతన ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కేంద్రంలో రాష్ట్రంలో గత ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా కార్పొరేట్లకు అనుకూలంగా పనిచేశాయి. ఈ ప్రభుత్వాలకు ప్రజలు, ఉద్యోగ, ఉపాధ్యాయ కార్మికులు, కర్షకులు తగిన గుణపాఠం చెప్పారు. కేంద్రంలోని బీజేపీకి బలాన్ని బాగా తగ్గించారు. దేశవ్యాప్తంగా గతంలో జరిగిన కార్మిక, కర్షక ఉద్యమాల పోరాటాల ఫలితంగానే బీజేపీ ఎంపీ స్థానాలు తగ్గాయి. ఇక కేంద్రంలో బీజేపీ ఇతరుల మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటు చేయవలసి వచ్చింది. అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం తన పాత విధానాలను కొనసాగించడానికి నిర్ణయించుకుంది. రాష్ట్రంలో టీడీపీ, జనసేన ప్రభుత్వాలు ఏర్పాటైన తర్వాత సత్యసాయి జిల్లాలో ఉన్న స్కీమ్ వర్కర్లను అంగన్వాడీ, ఆశా, ఐకేపీ మధ్యాహ్న భోజన ఫీల్డ్ అసిస్టెంట్లు, స్వచ్ఛ భారత్, వివిధ ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులపై విపరీతమైనటువంటి రాజకీయ వేధింపులు గురి చేయడం జరుగుతుందన్నారు. రాజకీయ వేధింపులు, తొలగింపులు వెంటనే ఆపాలని, వీటిని ఇలానే కొనసాగిస్తే రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సిఐటియు ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తామన్నారు.
అంటించక్క. అంటించక్క.
పోమ్మా, పోతావా? పో. రైట్, ఓకేనా సార్? ఓకే.
మధ్యలో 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 ఇట్లా తిరగమ్మా. మధ్యలో ఇట్లా ఇట్లా బాబా. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల పట్ల రాజకీయ ఒత్తిళ్లు ఆపాలి. కార్మికుల పట్ల రాజకీయ ఒత్తిళ్లు.
ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రభుత్వం ఇచ్చిన హామీలను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, జిందాబాద్, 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 జిందాబాద్.
గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలను వెంటనే. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. ఆపాలి రాజకీయ వేధింపుల వెంటనే, ఆపాలి రాజకీయ వేధింపుల వెంటనే. ఏఐటియు, ఏఐటియు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికుల ఐక్యత. ఏఐటియు, ఏఐటియు. గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.
కార్మికుల ఐక్యత. సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత.